Nellore జిల్లా ప్రజలందరికీ, మన సనాతన ధర్మీయులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం. గత 4 రోజుల ముందర ఏదైతే నితీష్ కుమార్ 10 టైమ్ సీఎం, ఒక ముసలాడు, ఈ ముసలాయన ఒక మనవరాలు ఏజ్ ఉండే ఈయన సనాతన ధర్మ పాటిస్తాడంట. ఆయన సనాతన ధర్మ, సనాతన ధర్మ వాళ్ళు ఎవరైనా వస్తే హిజాబ్ ఇట్లా లాగుతారా? ఎవరైనా లాగుతారా? సనాతన ధర్మ పాటించేవారు, సనాతన హైందవ ధర్మ పాటించేవాడు ఉత్త హిజాబే లాగాడు, ఇంకోటి ఏదో టచ్ చేయలేదు కదా అంటాడు ఒక మంత్రి యూపీలో. ఇతను ఒక ఎంపీ అంట యూపీలో. సనాతన ధర్మ అంటే సనాతన ధర్మానికి గౌరవం ఇచ్చే వాళ్ళే, ఆడవాళ్ళకి గౌరవం ఇచ్చే వాళ్ళే సనాతన ధర్మ అంటే. సనాతన ధర్మ అంటే కలిసి మెలిసి ఉండే వాళ్ళే సనాతన ధర్మ అంటే. సనాతన ధర్మ అంటే వాళ్ళు ఏ విధంగా ఆడవాళ్లతో ప్రవర్తించాలో, ఆడవాళ్లతో కలిసిమెలిసి ఏ విధంగా ఉండాలో, ఏదైతే ముస్లింలు క్రైస్తవులు ఉన్నారో ప్రతి ఒక్కరికి కలుపుకొని పోయేవాళ్ళు సనాతన ధర్మ అంటే. ఈ మంత్రి యోగి ఆదిత్యనాథ్ మంత్రి ఎవరైతే ఉన్నాడో, యోగి ఆదిత్యనాథ్ మంత్రి సంజయ్ నిషాద్ అంత వాడు యూజ్లెస్ ఫెలో. ఆ యూజ్లెస్ ఫెలో సంజయ్ నిషాద్. ఈరోజు మేము ఇంత బాధగా మాట్లాడుతున్నామంటే, ఒక ఆడపడుచు ముస్లిం బిడ్డ డాక్టర్ చదువుకుంటే ఒక సర్టిఫికేట్ తీసుకొని పోతా ఉంటే నితీష్ కుమార్ ఇట్లా లాగుతాడు. ఇంకో మంత్రి చెప్తాడు ఎక్కడైనా టచ్ చేయవచ్చు. ఎక్కడికి పోతున్నాం మనం? యాడికి పోతున్నాం? Where are we going? It is not secular India. It is secular India కాదు ఇది. సనాతన ధర్మ పాటించే విధంగా చేయడు. సనాతన ధర్మ పాటించే వాళ్ళు చాలా మంచి వాళ్ళు. తను సనాతన ధర్మ పాటించేవాడు కాదు. నితీష్ కుమార్ గాని, ఈ సంజయ్ రావత్ గాని సనాతన ధర్మ పాటించే వాళ్ళు కాదు. వీళ్ళు శత్రువులు భారతదేశానికి. సనాతన ధర్మ కాపాడే వాళ్ళు మంచి హిందువులు, హిందుత్వవాదులు, వాళ్ళు నిజమైన సనాతన ధర్మ వాళ్ళు. ఇటువంటి చీప్ పనులు చేయరయ్యా, కానీ ఇటువంటి చీప్ పనులు చేయరు. సనాతన ధర్మాన్ని గౌరవించే వాళ్ళే సనాతన ధర్మ. ఇకపోతే వీళ్ళు రాజీనామా చేయాలి. ఎందుకంటే ఆ మంత్రి సంజయ్ నిషాద్ ఉన్నాడో, ఆ మంత్రి ఏం చేయాలంటే ఇతను వాళ్ళ భార్యకో వాళ్ళ చెల్లికో వాళ్ళ వాళ్ళకో తీసుకొని వచ్చి, అయ్యా నువ్వు చెప్పింది కరెక్టా రాంగా, నువ్వు చెప్పింది కరెక్టా రాంగా, నువ్వు చెప్పింది కరెక్టా రాంగా అని మినిస్టర్ ఎవరున్నాడో వాళ్ళ చెల్లికో వాళ్ళ కూతురుకో అడిగితే చెప్పు తీసుకొని కొడతారు, చెప్పు తీసుకొని కొడతారు. ఎక్కడ పోతున్నాం మనం? ఇటువంటి దిగజారుమైన రాజకీయాల? నితీష్ కుమార్ గారు ఇంత సీనియర్, 10 టైమ్స్ ముఖ్యమంత్రి ఆడాయన, ఇంత దిగజారిమైన పని చేస్తాడని ఎప్పుడు అనుకోలేదు. ఇది మంచి పద్ధతి కాదు, ఇది మంచి సాంప్రదాయం కాదు, ఇది మంచి పద్ధతి కాదు, ఇది మంచి సాంప్రదాయం కాదు. దయచేసి దయచేసి నరేందర్ మోడీ గారు, అమిత్ షా గారు జోక్యం చేసుకొని మీరు నిజమైన సనాతన ధర్మ వాళ్ళు ఉంటే ఇతను ముఖ్యమంత్రి నుంచి తీసి 5 సెక్షన్ IPS ద్వారా వీళ్ళకి 504 సెక్షన్ 500, 499 కింద, 153 కింద వీళ్ళందరినీ కేసు పెట్టి బర్తరాఫ్ వీళ్ళకి మంత్రి నుంచి చేయాలి. ముఖ్యమంత్రి నుంచి అర్హుడు ఈ ముసలాయన అయిపోయాడు కాబట్టి ఈయన్ని దించాలనేసి మేము ప్రైమ్ మినిస్టర్ కి, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి అందరి తరపున ఆల్ పార్టీస్ నుంచి మనం కోరుకుంటున్నాం. నమస్కారం.